కరీంనగర్లో నాణ్యతా ప్రమాణాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలుస్తున్న ఆర్ఎస్డి వారి అల్కాపురి శారదా హోమ్స్ లో మీకు అందుబాటు ధరలో టూ బీహెచ్కే ఫ్లాట్ బుక్ చేసుకోండి. ఎన్టీఆర్ విగ్రహం దగ్గర న్యూ డిమార్ట్ ఎదురుగా.
మరి ఇప్పుడు మీరు ఎలక్ట్రిక్ బస్ ఎక్కడం జరిగింది, దీంట్లో ఏమైనా ఎమర్జెన్సీ అయితే ఎలా బయటకు వెళ్ళాలి, ఏమైనా చూపించారా మీకు?
ఏం చూపెట్టలేదు.
ఒక ఎమర్జెన్సీ విండో ఉంటది, దాన్ని పగలగొట్టుకొని వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మీకు ఏమైనా చెప్పడం జరిగిందా కండక్టర్స్ కానీ డ్రైవర్స్ కానీ?
ఏ ఏం చెప్పలేదు.
హాయ్, హలో, నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను లావణ్యడి. వరుస బస్సు ప్రమాదాల ఘటనలు మనం చూస్తా ఉన్నాం. ఇంతకు ముందు కర్నూలులో ఫైర్ యాక్సిడెంట్ కానివ్వండి, నిన్న తిమ్మాపూర్ దగ్గర బస్సు బోల్తా పడ్డం కానివ్వండి. సో ప్రయాణికులందరికీ ఇలాంటి ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వచ్చినప్పుడు బస్సులో ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉంటుంది. అదే విధంగా ఇలాంటి ఎలక్ట్రిక్ బస్సుల్లో కానీ ప్రైవేట్ ట్రావెల్స్ లో కానీ హ్యామర్స్ ఉంటాయి ఆ గ్లాసెస్ ని బ్రేక్ చేయడానికి. సో ఇంకా చాలా ఫెసిలిటీస్ ఉంటాయి. ఇవన్నీ చాలా మంది ప్రయాణికులకి ఆల్మోస్ట్ ఎడ్యుకేటెడ్ పర్సన్స్ కి అయితే అర్థమవుతుంది. చదువుకునే వాళ్ళకి చాలా మందికి ఇవన్నీ కూడా తెలియవు, ఎక్కడ ఎమర్జెన్సీ విండో ఉంటుంది, ఏంటి, ఎలా వెళ్ళాలి అనేది. సో ఈ వరుస ప్రమాదాల తర్వాత పబ్లిక్ కూడా చాలా అవేర్నెస్ వచ్చింది. ఇటు బస్సు డ్రైవర్స్ అయితే ఏంటి, కండక్టర్స్ అయితే ఏంటి, బస్సు ఎక్కేటప్పుడే అందరికి వివరిస్తున్నారు, ఇక్కడ హ్యామర్స్ ఉన్నాయి, ఇక్కడ ఎమర్జెన్సీ విండో ఉంది, ఇక్కడ గ్యాస్ ఉంది, ఫైర్ యాక్సిడెంట్ అయినప్పుడు అన్ని ఉన్నాయంటే కూడా చెప్తున్నారు. సో మరి ఎలా ఉంది పబ్లిక్ అవేర్నెస్, పబ్లిక్ ఏమైనా తెలుస్తుందా ప్రయాణికులకు అనే విషయాలు తెలుసుకోవడానికి ఈరోజు మనం కరీంనగర్ బస్ స్టాండ్ కి రావడం జరిగింది. సో బస్ లోపలికి వెళ్ళి చూద్దాం, మరి కండక్టర్స్ చెప్తున్నారా, డ్రైవర్స్ చెప్తున్నారా, ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారా ప్యాసింజర్స్ కి ఏంటి అనే విషయాలన్నింటిని కూడా తెలుసుకుందాం. సో ప్రస్తుతం మనతో ఒక బస్ డ్రైవర్ ఉన్నారు, సార్ మాటల్లో విందాం. సార్ నమస్తే, ఎలాంటి ప్రికాషన్స్ ఉన్నాయి సార్?
నమస్తే మేడం.
మన ఫై_ర్ సేఫ్టీ అన్ని ఉన్నాయా? ఏమైనా ఎమర్జెన్సీ జరిగిన
అన్నీ ఉన్నాయండి. ఫైర్కి సంబంధించినవి ఎమర్జెన్సీ డోర్ కానీ, గ్లాస్ బ్రోకెన్ చేసే రాడ్స్ కానీ అన్ని చెప్తున్నాం.
హ్యామర్ ఉన్నాయా? హ్యామర్
మాకు బిఎం గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిండ్రు. మేము ప్రయాణికులకు అందరికీ సేఫ్టీ ఇన్స్ట్రక్షన్స్ గురించి, మా బస్సులో ఉన్న పరికరాల గురించి, ఫైర్కు సంబంధించిన వాటి గురించి కూడా అందరికీ ప్రయాణికులకు మేము తెలియజేస్తాం.
ఏమైనా ఎమర్జెన్సీ, ఏమైనా ఫైర్ యాక్సిడెంట్ కానీ, ఏమైనా అర్జెంట్ గా ఏమైనా ఇష్యూస్ జరిగినప్పుడు కానీ వీళ్ళు వెంటనే గ్లాస్ విండో పగలగొట్టుకోవడానికి హ్యామర్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీరు చూడొచ్చు, లాస్ట్ లో ఒక హ్యామర్ ఉంది. సో ప్రయాణికులందరికీ కూడా వాళ్ళు బస్సు ఎక్కగానే వీళ్ళు వివరిస్తున్నారు, డ్రైవర్స్ కానీ కండక్టర్స్ కానీ. సో అక్కడ ఇది చూసుకుంటే మీరు ఎమర్జెన్సీ విండో ఇది. సో దీన్ని హ్యామర్ తో పగలగొట్టడానికి వీళ్ళు హ్యామర్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. కింద కూడా ఇంకొక విండో ఉంటుంది. సో ఏవో చాలా మంది పబ్లిక్ కి తెలియదు ఎక్కడ ఎమర్జెన్సీ విండో ఉంది, ఎక్కడ హ్యామర్స్ ఉన్నాయనేది. సో వీళ్ళు ఎక్కిన ప్రయాణికులందరికీ కూడా ఇప్పుడైతే వివరిస్తున్నారు, ఎందుకంటే వరుస బస్సు ప్రమాదాల దృష్ట్యా ప్రతి ఒక్కరికి కూడా చెప్పడం జరుగుతా ఉంది. సో ఇక్కడ కరీంనగర్ బస్ స్టాండ్ లో ఇంకొకటి హైదరాబాద్ వెళ్ళే ఎలక్ట్రిక్ బస్సు ఉంది.
మరి దీంట్లో చాలా మంది ప్రయాణికులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. మరి వాళ్ళకి సేఫ్టీ ప్రికాషన్స్ ఏమైనా తెలుసా తెలీదా అనే విషయాలన్నింటినీ కూడా. సార్ నమస్తే.
నమస్తే.
సార్, మొన్నటిదాకా బస్ యాక్సిడెంట్స్ జరిగినాయి చూస్తున్నారు, చూసారా? మరి ఇప్పుడు మీరు ఎలక్ట్రిక్ బస్ ఎక్కడం జరిగింది, దీంట్లో ఏమైనా ఎమర్జెన్సీ అయితే ఎలా బయటకు వెళ్ళాలి ఏమైనా చూపించారా మీకు?
ఏం చూపెట్టలేదు.
చూపెట్టలే. ఇట్లా ఎమర్జెన్సీ హ్యామర్స్ ఉంటాయి, ఇది ఉంది కదా అది సుత్తి. ఏమైనా జరిగినప్పుడు అక్కడ ఒక ఎమర్జెన్సీ విండో ఉంటది, దాన్ని పగలగొట్టుకొని వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మీకు ఏమైనా చెప్పడం జరిగిందా కండక్టర్స్ కానీ డ్రైవర్స్ కానీ?
ఏం చెప్పలేదు.
ఇంతవరకు ఏం చెప్పలేదు, మీకు తెలియదు కూడా.
తెలియదు.
ఓకే, మొన్న కాదు, ఎప్పుడు బస్ ఎక్కినా చెప్తున్నారా?
అని చెప్పాము. చెప్తాం. అంటే ఏ లేదు, మొన్న రీసెంట్గా కూడా చెప్పాము.
చెప్పలేదు అంటున్నారు చాలా మంది.
నేను నిన్న డ్యూటీలో లేను, లీవ్లో ఉన్నాను. ఇందాక కూడా చెప్పాము.
పెద్ద వాళ్ళకి, ఏజ్డ్ ఉన్న వాళ్ళకి ఏమైనా సడన్ గా ఫైర్ యాక్సిడెంట్స్ కానీ అట్లాంటివి అయినప్పుడు వాళ్ళు బయటకు వెళ్ళడానికి అవకాశం ఉండదు. సో మీరు కూడా ఇప్పుడు అవేర్నెస్ కోసం ఎమర్జెన్సీ విండో ఎక్కడ ఉంది, హ్యామర్స్ ఎక్కడ ఉన్నాయి అనేది అందరికీ కూడా చెప్తే వాళ్ళకి ఇంకొంచెం బెటర్.
చెప్తున్నాం.
ప్రస్తుతం బస్ లో స్టూడెంట్స్ ఉన్నారు, యూత్. మరి పిల్లలకి ఎంత పడు? హాయ్ చిన్న, వరుస బస్ ప్రమాదాలు చూస్తున్నావు కదా, బస్ లో ఎక్కడెక్కడ ఎమర్జెన్సీ విండో ఉన్నాయి, హ్యామర్స్ ఉన్నాయి అన్ని తెలుస్తుందా?
హలో అండి. తెలుసు.
చెప్తున్నారా వీళ్ళు బస్ ఎక్కేటప్పుడు కండక్టర్స్ కానీ?
చెప్తున్నారు.
మీకంటే చదువుకున్నారు, మీకు తెలుస్తుంది. చాలా మంది అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉంటారు, వాళ్ళకి ఏమైనా చెప్పడం చూసావా నువ్వు?
చూడలేదండి.
సో చూస్తున్నారు కదా, మొత్తానికి ఇది వరుస బస్సు ప్రమాద ఘటనలతో పబ్లిక్ లో కూడా చాలా అవేర్నెస్ వచ్చింది. ఒక పక్కన డ్రైవర్స్ అయితే ఏంటి, కండక్టర్స్ అయితే ఏంటి, బస్సు ఎక్కే ముందే ప్రయాణికులకు అందరికీ కూడా వివరిస్తున్నారు. కొంతమంది అర్థం చేసుకోకపోయినా ఆల్మోస్ట్ నైన్టీ పర్సెంట్ Passengers అర్థం చేసుకుంటున్నారు. ఎక్కడెక్కడ ఫై_ర్ సేఫ్టీ ఉంది, ఎమర్జెన్సీ విండో ఎక్కడ ఉంది, హ్యామర్స్ ఎక్కడ ఉన్నాయి, ఇంకేమైనా ప్రమాదాలు జరిగితే ఎలా నివారించుకోవచ్చు, ఎలా బయటికి రావచ్చు అనే అన్ని విషయాలను కూడా వివరంగా చెప్తున్నారు. సో ప్రయాణికులు కూడా అర్థం చేసుకుంటున్నారు. మొత్తానికి ఇది కెమెరా పర్సన్ కార్తిక్ తో Lavanya Reddy, SumanTV, Karimnagar bus stand.